ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించండి అనే ఈ పర్యావరణ పరిరక్షణ యాత్ర jagdhalpur నుంచి విశాఖపట్నం వరకు వేయడం జరిగిందండి,,మొత్తం మూడు వందల పది కిలోమీటర్లు అండి,,మొత్తం యాత్ర సైకిల్ మీద వేయడం జరిగిందండి jagdhalpur నుంచి వైజాగ్కి. ఇది మొత్తం ఇది highway road number sixty three మీదుగా వేయడం జరిగిందండి,,ఈ highway road number sixty three అంటేనండి బొంబాయి దగ్గర మొదలవుతుందండి,,బొంబాయి నుంచి మొదలయ్యి అలాగ అక్కడి నుంచి వచ్చి చంద్రపూర్ మీద నుంచి సోలాపూర్, నాందేడ్ మీదుగా మన ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతుందండి,,ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి, ఆంధ్రప్రదేశ్ అంటే మొత్తం రెండు తెలంగాణ ఆంధ్రలోకి ఎంటర్ అవుతుందండి,,తెలంగాణ ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యి మొత్తం ఈ రోడ్డు ఎలాగంటే మన వరంగల్, వరంగల్ మీద నుంచి ఎంటర్ అవుతుందండి,,వరంగల్ మీదుగా నల్గొండ, వరంగల్ మీద నుంచి విజయవాడ నుంచి అలా ఖమ్మం, భద్రాచలం మీదుగా jagdhalpurకి వస్తాం,,మళ్ళీ రాయపూర్ నుంచి jagdhalpurకి ఇంకొక రోడ్డు కనెక్షన్ అవుతుందండి,,మళ్ళీ ఇంకొక రోడ్డు అటు నుంచి ఇంకో రోడ్డు, ఇదంతా highway road number sixty three అండి,,ఈ రోడ్డు జైపూర్ దగ్గర నెంబర్ మారుతుందండి, ట్వంటీ సిక్స్ అవుతుందండి,,అక్కడి నుంచి మళ్ళీ ట్వంటీ సిక్స్గా ఇంచుమించు విశాఖపట్నం వరకు అనండి. అది ట్వంటీ సిక్స్ అంటే ఎలాగంటే జైపూరు, కోరాపుట్టు, సునాబెడ, సునాబెడ నుంచి ఇంకోటి చిన్న ఊరు దొరుకుతూ అవుతుందండి,,ఆ ఊరు దాటిన తర్వాత సాలూరు ఎంటర్ అవుతుందండి,,సాలూరు నుంచి రామభద్రాపురం, మానాపురం, గజపతి నగరం, విజయనగరం, వైజాగ్, అక్కడ వైజాగ్ తోటి ఆ రోడ్డు ఎండ్ అయిపోద్దండి,,ఇదంతా మొత్తం కలిపి సిక్స్టీ త్రీ కొంతవరకు ఉంటుంది, మిగతా ట్వంటీ సిక్స్ వరకు ఉంటుందండి,,ఈ రోడ్డు అంతా కూడా అడవులతోటి, కొండలతోటి, లోయలతోటి, గుట్టలతోటి నిండి ఉంటుందండి మొత్తం అంతా కూడా రోడ్డు అంతా. వాటి మీదుగా వస్తుందండి ఈ రోడ్డు. కొన్ని దగ్గర సింగిల్ లైన్ ఉంటుంది, కొన్ని దగ్గర డబుల్ లైన్ ఉంటుంది. ఫోర్ లైన్ ఒక దగ్గర ఒక ఎక్కడో ఒక దగ్గర ఉన్నదండి ఫోర్ లైన్, అంతే తప్ప ఈ maximum single line double line ఉంటుందండి రోడ్డు అంతా. అలాగే ఈ రోడ్డు నుంచి వచ్చేటప్పుడు అక్కడ ఒరిస్సా నుంచి బయలుదేరిన చర్చిలు, టెంపుల్స్ బాగా తగులుతాయండి, తిరగలేదు. క్రిస్టియన్ చర్చిలు, టెంపుల్స్ కూడా బాగానే తగులుతాయి. ఏరియా అంతా అంతా ట్రైబల్స్ ఉంటారండి. యాక్చువల్ మనం ఏంటంటే ఇటు సైడ్ నుంచి మనం వేయాల్సిన యాత్ర కాదు. యాక్చువల్ jagdhalpur మీదుగా బస్తర్, బస్తా నుంచి అంతా ఇంకా పక్క అటవీ ప్రాంతం నుంచి వెయ్యాలి యాక్చువల్. ఇచ్చి అక్కడి నుంచి అలా కోరాపుట్, కోరాపుట్ నుంచి అరకు, అరకు నుంచి వచ్చేయాలి యాక్చువల్, అలాగే వేయాలి. కానీ కొన్ని కారణాల వల్ల వేయడం జరగలేదండి మొత్తం యాత్ర. కొన్ని కారణాలు వేయకుండా నేను అలాగే ఈ విధంగా వేయడం జరిగిందండి ఈ యాత్ర. ఈ యాత్రలో ఏంటంటే నేను బాగా గమనించింది ఒరిస్సాలోనే నవీన్ పట్నాయక్ గారు విద్యని, వైద్యాన్ని మొత్తం అతను ముఖ్యమంత్రిగా పదవీకాలం మొత్తం పాతిక సంవత్సరాలు అంతా పరిపాలించారు ఒరిస్సాని. ఏ విధంగా అభివృద్ధి చేశారనేది నేను చూడడం జరిగిందండి. అక్కడ మంచి స్కూల్స్ ఏంటి మొత్తం అదే బస్ స్టాప్లు అవి కూడా మంచి చాలా లేటెస్ట్గా ఉన్నాయండి అన్నీ కూడా. ఇది ఇది ఎన్ఎండిసి స్టీల్ ప్లాంట్ అండి. ఇది ఎన్ఎండి స్టీల్ ప్లాంట్ ముందు నుంచి వెళ్తుందండి. ఈ పర్యావరణ పరిరక్షణ యాత్ర ముందు నుంచి వెళ్తుందండి ఎన్ఎండి స్టీల్ ప్లాంట్. ఈ ఎన్ఎండి స్టీల్ ప్లాంట్ మొత్తం రా మెటీరియల్ అంతా వైజాగ్ నుంచి, వైజాగ్ పోర్ట్ నుంచి వస్తుంది. మొత్తం బొగ్గు, స్టీమ్ కోల్ అది కూడా వైజాగ్ పోర్ట్ నుంచి వస్తుందండి.
విశాఖపట్నం పోర్ట్ నుంచి వస్తుంది మొత్తం. అలా అడిగి అడిగి చెప్పారు, వైజాగ్ పోర్ట్ నుంచి అయితే ఇస్తాం మేము బొగ్గు అదిని ఆ బయట డ్రైవర్లు అని చెప్పడం జరిగిందండి వాళ్ళందరూ. అలాగే మొత్తం అంతా కూడా గ్రీన్, అంతా గ్రీనరీగానే ఉంటుందండి ఏరియా అంతా కూడా. మొత్తం అంతా మొత్తం అడవి అడవి నుంచి ఇప్పుడు ధనపూంజికి ఎంటర్ అవుతుందండి సైకిల్. ధనపుంజి ధనపుంజికి ఎంటర్ అవుతుందండి. ఈ ధనపుంజి ఇదంతా గవర్నమెంట్ బిల్డింగ్స్ అండి, గవర్నమెంట్ కట్టిన బిల్డింగ్స్ అండి అయినా. ధనపుంజి దగ్గరికి ఎంటర్ అవ్వలేదు, ధనపుంజికి ఇంకో డిస్టెన్స్ ఉంది, ధనపుంజి వరకు రాలేదు. యాక్చువల్గా ఏంటంటేనండి, ఈ మనం ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్కరు పర్యావరణం పట్ల మాత్రం ఎటువంటి నిర్లక్ష్యం వహించకూడదండి. పర్యావరణాన్ని ఎంత అంతలా పరిరక్షించుకుంటే మనం అంతలా రక్షించబడతామండి, తిరిగి లేదండి. కానీ ఈరోజు పర్యావరణ విషయంలో చాలామంది చాలా మటుకు ఏంటంటే చాలా రెక్లెస్గా ఉంటున్నారండి. ఇదిగోండి ఈ ధనపుంజి ఏరియా అండి. ఈ ధనపుంజి ఏరియా ఏంటంటే ఛత్తీస్గఢ్ ఆంధ్ర బార్డర్ అండి. ఇది ఛత్తీస్గఢ్ ఆంధ్ర బార్డర్ అండి. ఈ అవతలకి వెళ్తే వచ్చే ఒరిస్సాలోకి ఎంటర్ అయిపోతాం, అవతలకి వస్తే ఛత్తీస్గఢ్లో వస్తుంది. అది మొత్తం ఆ బార్డర్ క్రాస్ చేస్తున్నాం అండి మనం. ఇప్పుడు బార్డర్ క్రాస్ చేసి ఒరిస్సాలోకి రావడం జరిగిందండి. మొత్తం ఇవన్నీ పంట పొలాలండి ఇవన్నీ. అయితే చాలామంది ఏంటంటే ఈ నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం వహించడం వల్ల అది ఒక్క మనకి చెందని మొత్తం భవిష్యత్ తరాలను పడుతుందండి. అది భవిష్యత్ తరాలని మీద పడుతుందండి, భవిష్యత్ తరాలు నష్టపోతాయండి. ఈరోజు పర్యావరణ పరిరక్షించాలి అనేది మనందరం బాధ్యతగా తీసుకోవాలి. పర్యావరణ పరిరక్షణ అనేది, పచ్చదనం, పరిశుభ్రత అనేది అవి పాటించినట్టయితే ప్రపంచ భవిష్యత్తులో ప్రపంచానికి మనం ఎంతో మంచి చేసిన వాళ్ళు అవుతామండి, తిరిగి లేదండి. ఈరోజు మనం ప్రతిదానికి కూడా ఏం చేస్తున్నాం, మోటార్ సైకిల్ వాడతాం, లేదా బండి వాడతాం ఎక్కడికైనా అంటే, అంతే తప్ప మనం ఇది వాడం. దీనివల్ల వాయు కాలుష్యం బోల్డు జరుగుతుంది, ధ్వని కాలుష్యం జరుగుతుంది, కాంతి కాలుష్యం జరుగుతుంది, అన్నీ ఏ విధంగా అంతా కాలుష్యం అవుతుందండి. దీనివల్ల దీనివల్ల ప్రపంచానికే నష్టం అండి దీనివల్ల. అలాగే ఈ గ్రీన్ హౌస్ వాయువులు అనేవి ఉత్పత్తి అవుతాయి. కాబట్టి ఏంటి ఇవన్నీ మనం తగ్గించుకోవాలి. తగ్గించుకునేటట్టయితే మనం ఎక్కడికి వెళ్ళాలనుకోండి, సైకిల్ మీద వెళ్ళినట్టయితే తిరగలేదు, మనకి మనకి ఆరోగ్యం అనేది వస్తుంది. అలాగే పర్యావరణ పొల్యూషన్ కూడా కొంతమేర తగ్గించడం అవుతామండి. అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ప్రభుత్వం తాలూకా రవాణా సౌకర్యం మనం వినియోగించుకోవాలండి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే. మనం ప్రతిదానికి బళ్ళు వాడితే ముందు ముందుకి ఇంధన వనరులు భవిష్యత్తులోని ఇంధన వనరులు దొరకని పరిస్థితి ఏర్పడుతుందండి. ఇప్పుడు కాబట్టి అంటే మనం అటువంటి మనం తగ్గించుకుంటే మనకు చాలా మంచిదండి, తిరిగి లేదండి. మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎక్కడికైనా కొంత దూరం నడుచుకుంటూ వెళ్తే మంచిదేనండి, తిరిగి లేదండి. నడుచుకుంటూ వెళ్ళడం వల్ల మనకు వచ్చే నష్టం లేదండి, ఆరోగ్యం కుదిరి పడుతుంది మనకి, ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటాం మనం. బాడీలో కొవ్వు కొలెస్ట్రాల్ అనేది కరుగుతుంది, గుండె జబ్బు నుంచి రక్షించబడతాం. కాబట్టి ఏంటంటే ప్రతిదానికి బళ్ళు తీయడం తగ్గించుకుంటే మంచిదండి. అలాగే ఇప్పుడు ఈ రోజు మనం ఇంట్లో ఏంటంటే చేస్తున్నాం, ఇంట్లో ఏమంటే మనం లైట్లు అంటే ఇదివరకు ట్యూబ్ లైట్ వాడేవారు, ఫిలమెంట్ లైట్ వాడేవారు. ఇప్పుడు ప్రతిదానికి మనం ఏం చేస్తున్నాం అంటే ఎల్ఈడి లైట్ వాడుతున్నాం. ఎల్ఈడి లైట్ అనేది కరెంటు తగ్గిస్తుంది అని అంటున్నారు. కరెంటు తగ్గిస్తుంది బాగా ఎలా ఉంటుందో తెలుసు, విపరీతం రేడియేషన్ ఉత్పత్తి అవుద్దండి. ఇది భూమి వేడెక్కిపోతుంది దానివల్ల. దానివల్ల మేము వచ్చిన మంచి మంచి అయితే కనిపించలేదు మా కంటికైతే, అది భూమి వేడెక్కడం జరుగుతుందండి. దానివల్ల ఏంటంటేనండి పర్యావరణం మరి భూమి వేడెక్కడం వల్ల తుఫాన్లని అతి అయితే అతివృష్టి లేదా అనావృష్టి ఇటువంటి సంభవిస్తాయండి. దీనివల్ల మనకే నష్టం అండి అది. అలాగే ప్రతి భూసాంద్రత, మన భూమి ఉంటుందండి, ఆ భూమి తాలూకు నాణ్యత బట్టి మన పంట పొలాలు వేస్తాయి. కానీ ఈరోజు ప్రతిదీ మందులు వేస్తున్నారండి. అంటే మనం ఎక్కువ ఉత్పత్తి రావాలి, జనాలు ఎక్కువ మంది ఉన్నాం, కానీ భూమిని చూస్తే ఆహార ఉత్పత్తులు చూస్తే తక్కువ అవుతున్నాయి. మనం పెంచాలని కాబట్టి కాబట్టి జనాల విషయం కూడా, జనసాంద్రత విషయం కూడా మనం పరిమితి అనేది పాటించడం చాలా మంచిదండి. కానీ ఈ రోజున పర్యావరణ పరిరక్షణ విషయంలోనండి ఎవరైనా పెద్దవాళ్ళని మాట్లాడమంటారు, ఏంటి తెలుసు మాట్లాడుతున్నారు మేధావులు, సోకాళ్ళు మేధావులు, ప్లాస్టిక్ ఉపయోగించొద్దని చెప్తున్నారు తప్ప ఈ ఇవన్నీ చేయొద్దు. మీరు మోటార్ సైకిల్ వాడకాన్ని తగ్గించండి, కరెంటు ఉత్పత్తి వినియోగాన్ని తగ్గించండి, సోలార్ ప్యానల్స్ వాడండి. ఈరోజు మా విద్యుత్ ఉత్పత్తి చేయడానికి ఏదంటే వాడుతున్నా బొగ్గు ఎక్కువగా వాడుతున్నారండి. బొగ్గు బొగ్గు వల్ల విద్యుత్ థర్మల్ ప్లాంట్ల వల్ల, బొగ్గు కోల్ విద్యుత్ థర్మల్ ప్లాంట్ల వల్ల ఏంటంటే బోల్డ్ పొల్యూషన్, పొగ రూపంలో వస్తుందండి, ధూళి రూపంలో వస్తుంది, ప్రపంచం బోల్డ్ ఇది అవుద్దండి, భూమి వేడెక్కిపోద్ది. ఇవన్నీ ఇవన్నీ మనం తగ్గించుకు కరెంటు ఉత్పత్తి తగ్గించుకుంటే ఏ మనం ఈ ఉత్ప కరెంటు విషయంలో ఏదైనా సరే మనం పరిమిత స్థాయిలో వాడుకుంటే తిరగలేదు. ఇంకొక ఇది కార్చిచ్చి మీద వెళ్తున్నామండి, కార్చిచ్చు నా రోడ్ల పక్క నుంచి వెళ్తే కార్చిచ్చు అంటుకుందండి మొత్తం. చూస్తారు అడవి ఎలా ఎలా తగలడిపోతుందో, మొత్తం పచ్చటి అడవి, పచ్చటి అటవీ ప్రాంతం అండి, ఎలా తగలడిపోతుందో చూడండి. అదంతా మొత్తం ఎంత ఎంత స్పీడ్గా వ్యాపిస్తున్నాయి మంటలు. అది నేను తీసానండి. కార్చిచ్చు అంటే మనం మామూలుగా తీస్తున్న ప్రత్యక్షంగా మనం అక్కడ నించున్నాను, తీ తీయడం జరిగిందండి. జస్ట్ వీడియోలో పెడదాం తెలియపరుద్దాం అని చెప్పేసి తీసి చూస్తే పొగ ఎలా పోతుందో చూసి చూడండి, పొగదని మొత్తం కార్చిచ్చు అనేది ఇది కూడా భూమి మీద వేడి వల్లే వస్తుందండి భూ కార్చిచ్చు అనేది. అదండి అది అదే మనం కొద్దిగా వాడుకుని తగ్గించుకుని తిరగలేదు. కానీ చెప్తే అందరూ ఏంటి తెలుసండి, ప్లాస్టిక్ కోసం మాట్లాడదాం, ప్లాస్టిక్ వాడకం మనం అడ్డదిడ్డంగా ఇష్టానుసారంగా వాడితే ప్లాస్టిక్ మంచిది. ఎందుకంటే ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ గాలిలో కలదు, దానివల్ల ఎయిర్ పొల్యూషన్ కానీ అటువంటి అవ్వవు. కానీ ఈ వెళ్ళి ప్లాస్టిక్ వెళ్ళి ఈ ఈ కాలువలో నాట్లు వేస్తే నీరు జామ్ అయిపోవడం, వర్షాలు పడినప్పుడు పైకి వచ్చేయడం ఆ నీరు అది, ఈ దోమ నీరు సరిగ్గా వెళ్ళకపోతే మన కా కాలువలో డ్రైనేజ్ నీరు వెళ్ళకపోతే ఏంటంటే అవుతాయి గుడ్లు, దోమలే గుడ్లు పెట్టి ఇష్టానుసారంగా మరి దో దోమలు వచ్చేసి పెరిగి మనకు వ్యాధులు బారిన పడదు. ప్లాస్టిక్ కవర్ అనేది ఒకసారి వాడాల్సిన కవర్ని రెండు మూడు సార్లు వాడుకుంటే తిరగలేదు, దానివల్ల ప్లాస్టిక్ వల్ల నష్టమే లేదు. కాకపోతే ఏంటంటే సముద్ర జలాల్లో నదుల్లో కలవడం వల్ల, అందులో చేపలు తినడం వల్ల మరి అవి మూగ జీవాలని చనిపోతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ అని ఒక పరిమితి కంట్రోల్ వాడుకుంటే తిరిగి అదే అలాగని గుడ్డ నారసంచులు ఎక్కువ అయినా సరే ప్రకృతి మీద అట్లా చేయాలంటే చెట్ల నుంచి, జంతువుల నుంచి, జంతువుల తాలూకు జూల నుంచి ఉత్పత్తి చేయాలి, మరి అట్లా చంపాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాటి విషయంలో కూడా చాలా జాగ్రత్త. అవి కూడా గుడ్డ సంచి నార సంచి అయినా సరే ఒకసారి ఒకటి ఒక కవర్ను ఒకటికి రెండు సార్లు వాడుకుంటే తిరిగి లేదండి. పరిమిత స్థాయిలో వాడాలి ప్లాస్టిక్ సంచి. కానీ ఈ విషయాలు చెప్పట్లేదు మేధావులు. ప్లాస్టిక్ వినియోగం ప్లాస్టిక్ని వినియోగాన్ని ఆపండి అంటున్నారు అంతే తప్ప గుడ్డ వినియోగం ఎక్కువైతే ఏ విధంగా ఎటువంటి నష్టం వస్తుందని ఎవరు చెప్పట్లేదు. కాబట్టి ఏంటంటే దాన్ని అనేది ఈ ప్లాస్టిక్ కవర్లైనా గుడ్డ గుడ్డ నార సంచి అనేది పరిమిత స్థాయిలో వాడుకుంటే అది మనకి చాలా మంచిదండి, తిరిగిలేదు.
పర్యావరణం అని అంతా పరీక్ష పరిరక్షించిన ప్రకృతి వనరులు పరిరక్షణ అయితే ప్రకృతి మీద ఒత్తిడి పడి పడిపోదు. చెట్లు నాటి నిష్ఠానుసారం ఒక చెట్లు నరకడం కాదు, ఇదంతా స్మగ్లర్ చేతుల్లో కూడా వెళ్ళిపోద్ది. ఈ సాగుతో అది స్మగ్లర్లు ఏం చేస్తారు, ఈ గుడ్డ నాశనం తయారు చేయడం అంటారు పైకి, కానీ అవి వేరే విధంగా ఉత్పత్తి చేస్తారు, వాటిని వేరే వాటికి ఉపయోగిస్తారు. కాబట్టి ఏంటంటే ఏదైనా పరిమిత స్థాయిలో వాడుకుంటే తిరగలేదు. అలాగే నీటిని మనం పరిరక్షించుకోవాలండి. ముందు ముందు జా ముందు ముందు రోజుల్లో అంటే నీటి చుక్క ఒక చుక్క నీటి కోసం ఎంతో ఆరాటపడాల్సి వస్తుందండి. భూమిలోని మొత్తం ఈ ఏదో ఒక చెక్కు డ్యాములు కట్టుకోవడం, లేకపోతే ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం, లేదంటే మనమే మన ఇంట్లో మనం వాడుకుంటున్నాం కదండి, డ్రై మనం వాడగా నీళ్ళని మళ్ళీ దాన్ని మళ్ళీ తిరిగి ఒక దీంట్లోకి వెళ్ళేటట్టయితే భూగర్భ జలవనరులు అనేవి అభివృద్ధి చెందడం జరుగుతుందండి. అవి మనం ఎక్కడ పడితే అక్కడ మొత్తం ఒక కాంక్రీట్ జంగల్ మాదిరిగా ప్రపంచం మారిపోతుంది. ఎక్కడ చూసినా మొత్తం ఇష్టం సిమెంట్ చేస్తున్నారు. అలా కాకుండా ఒక దేనికైనా సరే మన ఇల్లు కట్టామనుకోండి, ఎక్కడో దగ్గర మనం వర్షం పడిన నీరు ఎంత ఇల్లు అక్కడికి వెళ్ళి భూమిలోకి ఇంకిటడికి పెట్టుకుంటే భూగర్భ జన జలవనరులు అనేవి ఉత్పత్తి మనం అభివృద్ధి చెందడం జరుగుతుంది. దానివల్ల ఎండాకాలం వచ్చినా సరే నీటికి ఇది రాదండి, కరువు అనేది రాదండి. ఇది కోరాపుట్ వచ్చిందండి సైకిల్, కోరాపుట్ మీదకి వెళ్తున్నాము మనం ఇప్పుడు సైకిల్ యాత్రలోనే. అది కూడా కోరాపుట్ వైపుకి వెళ్తున్నాము, తిరగలేదండి. మనం చేసి రోడ్డు మీద మనం ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ అనేది పెట్టుకునేటట్టయితే మనకు చాలా మంచిదండి. ప్రమాదాల బారి నుంచి మనం కొద్దిగా రక్షించబడతాం, తిరగలేదు. కాబట్టి అంటే మనం ప్రయాణం చేసినప్పుడు హెల్మెట్ను వాడుకుంటే చాలా మంచిది, శిరస్త్రాణం వాడుకుంటే చాలా మంచిదండి. ఏ ఈ నీటిని రక్షించుకుంటే అది మనకి ఎంతో మేలు జరుగుతుందండి, తిరగలేదండి. ఈ కూడా ఇప్పుడు సైకిల్ యాత్ర ఇదంతా రోడ్డు వేస్తున్నారండి. అక్కడ కోరాపుట్ దాటేసిన తర్వాత సునాబేడ వెళ్ళే రూట్ అండి ఇది, రోడ్డు అది వేస్తున్నారండి. ఆ రోడ్డు మీదకి నేను ప్రయాణించడం జరిగిందండి, తిరగలేదు. కాబట్టి ఏంటంటే ఈ నీటి విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా, అదే మనం పని చేస్తాం కార్మికులు, నేను కార్మికుడిని మామూలుగా లేబర్ పనులు చేస్తూ ఉంటాను. మనం పని చేసిన దగ్గర ఏంటంటే మనం హెల్మెట్ అనేది కంపల్సరీగా వాడాలండి. ఇన్ కేసు మనం ఎత్తు ఎత్తాలు పని చేసి కింద పడిపోయిన హెల్మెట్ అనేది ఉండేటట్టయితే మనం కొద్దిగా రక్షించబడతాం, దెబ్బలతోటి మనం బయటపడతాం, మన జీవితాన్ని మనం నష్టపోకుండా రక్షించబడడం జరుగుతుంది. కాబట్టి పని ప్రదేశాలు ఏంటంటే రక్షణ నియమాలు సూత్రాలు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్క కార్మికుడు కూడా వీటిని పాటించినట్టయితే మొక్క మనకే కాదు మన కుటుంబానికి మేలు చేసిన అవుతాము, ఆ యాజమాన్యాన్ని మేలు చేసిన అవుతాము. ఒక కార్మికుడు నష్టపోతే ఆ కార్మికుడి దగ్గర పనితనం వల్ల ఆ పనిచేసే సంస్థ కూడా నష్టపోతాం. కాబట్టి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండడం మంచిది పని ప్రదేశంలో. ఇక మన సునాబేడ వైపుకి వెళ్తుందండి సైకిల్ యాత్ర మొత్తం. ఈ పర్యావరణ సైకిల్ యాత్ర అనేది సునాబేడ వైపుగా వెళ్తుంది. అక్కడ నుంచి ఆ ముందుకెళ్తే హాల్, హెచ్ఏఎల్ హాల్ ఉంటుందండి అక్కడ, హెచ్ఏఎల్ హాల్ అని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అండి. అక్కడ ఏంటంటే విమానాలకు సంబంధించిన స్పేర్ పార్ట్స్ని తయారు చేస్తారండి అక్కడ. అందులో అక్కడ వెళ్తుందండి, ఇంకా ముందుకు వెళ్తుంది. ఇంకా నా ఫ్రంట్కి మెయిన్ రోడ్ మీద ఉన్నాం, దాని ముందుకు వెళ్తుంది. ఇంకా ఫ్రంట్కి వెళ్తే సునాబేడ హాల్ దగ్గరికి వచ్చామండి. హాల్ దగ్గర హాల్కి సమీపంలోకి వచ్చామండి. హాల్ హెచ్ఏఎల్ హాల్కి. అదే బెంగళూరులో ఒకటి ఉంది, ఇక్కడ కూడా నాకు తెలియదు ఇక్కడ ఉందని చెప్పేసి చూస్తూ చూసాను. ఇదిగోండి hall, H A L hall, Hindustan Aeronautics Limited అండి హాల్. దాని దాని ముందు నుంచి మనం వెళ్తున్నామండి.
దాని ముందు నుంచి అదండి. కాబట్టి ఏంటంటే మనం పనిచేసిన సంస్థకు కూడా నష్టం ఉందండి. మనం పనిచే జాగ్రత్త ఎంత ఎంత జాగ్రత్తగా పాటించినట్టయితే అంతలా మనం మంచిదాన్ని తిరగలేదు. ఈ ప్రపంచాన్ని మంచి చేసిన అవుతాం, అలాగే మన కుటుంబాన్ని మంచి చేసిన అవుతాం అండి. అలాగే మనం ఎయిడ్స్ వ్యాధి, ఈరోజు ఎయిడ్స్ వ్యాధి మొన్నటిదాకా తగ్గిందండి, కంట్రోల్ అయ్యిందండి. కానీ ఇప్పుడు ఏంటంటేనండి ఎయిడ్స్ మళ్ళీ పెరుగుతున్నాయండి కేసులు మళ్ళీ. ఏంటంటే ఎవరైనా ప్రతి ఆడవాళ్ళైనా స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే జస్ట్ శృంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అపరిచిత శృంగారం వద్దండి మనకి. ఏ మహిళ అయితే పురుషుడితో శృంగారం, భర్త ఆమె జీవిత భాగస్వామి ఎవరైతే ఆమె శృంగారం, అదే పురుషుడైతే ఏ మహిళతో అయితే అతను జీవితం సాగిస్తున్నాడో, ఏ మహిళ అయితే అతని భార్య ఆమెతోటి శృంగారం జరుపుకుని తిరగలేదు. ఇన్కేస్ ఇదైతే బాబు మేము ఉండలేమన్నట్టయితే ఆడు ఇన్కేస్ వెళ్ళినట్టయితే కండోమ్ అనేది కంపల్సరీ కంపల్సరీగా ఉపయోగించాలండి, తిరగలేదండి. ఆ పురుషులకైనా మహిళకైనా కండోమ్లు మార్కెట్లోకి వచ్చాయండి, అవి వాడడం మంచిదండి. ఎయిడ్స్ అనేది అంటు వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి అండి అది. మనం అనారక్షిత శృంగారం జరిపినట్టయితే ఎయిడ్స్ అనేది వస్తుంది. ఇన్కేస్ ఎయిడ్స్ వ్యాధి వచ్చినట్టయితే మనం జడసాల్సిన జడాల్సిన భయపడాల్సిన పనే లేదు. ఐసిడి సెంటర్కి వెళ్ళినట్టయితే వాళ్ళు మొత్తం మన వివరాలను గోప్యంగా ఉంచుతారండి, తిరిగి లేదు. వాళ్ళు ఇస్తే మందులు ఇస్తారన్న మందులు మనం చాలా జాగ్రత్తగా వాడినట్టయితే ఎయిడ్స్ వ్యాధి అనేది కంట్రోల్ ఉంటుందని తిరిగిలేదు. మంచి ఆరోగ్యం తీసుకొని మంచి వ్యాయామం చేసి మంచి మంచి భోజనం చేసినట్టయితే ఎయిడ్స్ వ్యాధి వచ్చి వచ్చి రావడం మన జీవితాన్ని కోల్పోవాల్సిన అవసరమే ఉండదండి, తిరిగిలేదు. ఇది ఆంధ్ర ఒరిస్సా ఆంధ్ర బార్డర్ అండి. నెక్స్ట్ ఇది దాటి అవతలకి వెళ్ళినట్టయితే సాలూరులోకి వెళ్ళాం. సాలూరు వెంటనే తగలదంటే కిందకి వెళ్ళాలి, ఇంకొక ఐదు కిలోమీటర్ల కిందకి వెళ్ళినట్టయితే ఇంకా ప్రస్తుతం ఘాటీ రోడ్లు ఉన్నామండి. ఇంకా మనం ఆ కిందకి వెళ్ళినట్టయితే సాలూరు తగులుతుందండి. ఇది ఘాటీ అండి, మొత్తం ఈ రోడ్డు అంతా ఘాటీ రోడ్డు అండి. ఎక్కడి నుంచి అండి, జైపూర్ దాటిన తర్వాత కోరాపుట్ వెళ్ళడానికి ఇరవై కిలోమీటర్ల ఘాటీ తగులుతుంది, చాలా హైట్ ఘాటీ అండి. మళ్ళీ తర్వాత కోరాపుట్ సునాబేడ దాటిన తర్వాత ఆంధ్ర కోసం ఘాటి, ఇది ఒక ఇది కూడా ఇరవై కిలోమీటర్లు అండి. ఈ ఘాటీ మీద ప్రయాణించడం జరిగిందండి నేను. ఇప్పుడు అది ఇప్పుడు మా సాలూరు వైపుకి వెళ్తుందండి, తిరిగిలేదు. ఈ సైకిల్ యాత్ర, పర్యావరణ సైకిల్ యాత్ర అనేది పర్యావరణ పరిరక్షణ యాత్ర సాలూరు వైపుకి వెళ్తుందండి. మొత్తం రోడ్లు ఎక్కడ కూడా ఇదే గతుకులు కానీ ఏం లేవు, రోడ్లన్నీ బాగానే ఉన్నాయి. ఈ ఘాటి ఎక్కడం అంటే కష్టం అనుకోండి, కానీ కట్టినా సరే ఎక్కిపోయేవాడిని పర్వాలేదు. దిగడం చాలా నరకం అండి. ఎందుకంటేనండి సైకిల్ బ్రేకులు ఆ డౌన్కి ఆ స్పీడ్కి సైకిల్ బ్రేక్ తట్టుకోలేమండి, ఫ్రంట్ కొట్టేస్తుందండి బండి. కానీ దాన్ని చాలా జాగ్రత్త కంట్రోల్ చేసుకొని దిగడం జరిగిందండి. సైకిల్ని ఏమాత్రం మనం గీసామంటే మాత్రం వెళ్ళిపో కంట్రోల్ చేయలేమండి. బండిని కంట్రోల్ చేయలేదు, మోటార్ సైకిల్ కానీ స్కూటర్ కానీ యాక్టివ్ వాటిని కంట్రోల్ చేయొచ్చు. లారీని కానీ సైకిల్ని కంట్రోల్ వదిలేసామంటే మాత్రం బండి తుల్లిపోద్దండి, ఫ్రంట్ పల్టీలు కొట్టేద్దండి. దాని నుంచి వచ్చామండి, సాలూరు కూడా దాటేసామండి. రామభద్రాపురం కసలు రైతులు మొత్తం పన మన మొక్కజొన్న కంకుల్ని రోడ్డు మీద ఎండబెట్టుకుంటున్నారు, లోడ్ చేసుకుంటున్నారండి, తిరిగిలేదు. ఆ రోడ్డు గుండా మనం వెళ్తున్నామండి ఇప్పుడు.
అదే అండి, ఈ ఎయిడ్స్ వ్యాధి విషయంలో ఏంటంటే అంత జాగ్రత్తగా ఉన్నట్టయితే మొత్తం ఎయిడ్స్ వ్యాధి మొత్తం కంట్రోల్ అయిపోద్దండి, తిరిగి లేదండి. ఈ రోజు అలాగే అదేవిధంగా మన దేశాన్ని నష్టపరిచే ఒక ఒకటి ఉందండి, మతోన్మాదం అండి. ఏ మతం అయినా హిందూ మతం అనివ్వండి, క్రిస్టియన్ మతం అనివ్వండి, ముస్లిం ఏదైనా మన మతాన్ని మనం ఇచ్చుకోవాలి అంతే. మన మతం మనం గొప్ప అంతే. అంతేగాని ఆ మతం తాలూకు సిద్ధాంతం, ఆ మతం తాలూకు ఇది కానీ వీళ్ళు ఇతర ఇతర మతాలను రుద్రం, ఇతర మతాలను దురాభిమానులుగా మరి ఇతర మతాలు దూషించడం అనేది అది చాలా ప్రమాదం అండి. దానివల్ల దేశ సమైక్యత అనేది దెబ్బతింటుంది, ప్రజల్లో లౌకికవాదం అనేది దెబ్బతింటుంది. ఏదైనా సరే లౌకికవాదం అనేది మంచిదండి, తిరిగి లేదని. అంతే తప్ప మనం ఇష్టానుసారంగా మతోన్మాదంతో ఈ రోజుకు చాలా దిక్కులా జరుగుతున్న ఎటువంటి దాడులు, ఇతర మతం ఒక మతం వెళ్ళి ఇంకో మతం మీద ఇది ఏ మతాన్ని తప్పుపట్టనండి ఇది ఈ విషయంలో. అవి ఎవరైనా సరే మతోన్మాదం అనేది మంచిది కాదండి. లౌకికవాదాన్ని అలవర్చుకుందామండి. మన మతం మనం గొప్ప అంతే, ఆ మనం పూజించుకుందాం అంతే తప్ప ఇతర మతాన్ని ద్వేషించడానికి ఏది మనకు అలాంటివి చేయ చేయకూడదండి. మనం అన్ని మతాలు ఒకటేనండి, మనం అందరం భారతీయులు అండి, తిరిగిలేదు. మనం విజయనగరంకి వచ్చిందండి ఇప్పుడు సైకిల్ యాత్ర విజయనగరం మెయిన్ రోడ్డు మీదకి వెళ్తున్నాం. ముందుకు వెళ్ళి అక్కడ కాసేపు అక్కడ రెస్ట్ తీసుకోవడం జరిగిందండి విజయనగరంలో. ఆ రోజు రాత్రి నేను రెస్ట్ తీసుకొని మళ్ళీ రాత్రి రెండు మూడు చేసి మళ్ళీ బయలుదేరానండి అక్కడి నుంచి. అగో మళ్ళీ బయలుదేరిపోయానండి. మళ్ళీ విజయనగరం నుంచి బయలుదేరిపోయి వైజాగ్ వచ్చేసి టోల్ గేట్ దగ్గరికి వచ్చానండి. టోల్ గేట్ దగ్గర ఆగడం జరిగింది. అక్కడ టోల్ గేట్ ముందు వైపు ఐనాడు జంక్షన్ వైపుగా వచ్చి రావడం జరిగిందండి. ఐనాడు జంక్షన్ నుంచి రాజాపులవ జంక్షన్కి వచ్చానండి. వచ్చి అక్కడి నుంచి మరి ఇక సైలు అది దాటి బ్రిడ్జి, రాజాపులవ బ్రిడ్జి, ఇది మొత్తం వీళ్ళందరూ దేశ నాయకులు మహానుభావులు అండి వీళ్ళందరూ ఇది. కాబట్టి అక్కడ రాబ రాజా రాజాపులవ వరకు రావడం జరిగిందండి. ఈ రోజు మనం ఎంతలా ఈ పర్యావరణాన్ని పరిరక్షించి ప్రకృతిని కాపాడుతామో, కాపాడినట్టే భవిష్యత్తు మనం ఎంతో మంచి చేసిన అవుతామండి. కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉందామండి. ఓకే అండి, ఉంటానండి.